నమస్తే అండి. ఈరోజు నేను క్యాలిఫ్లవర్ చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు క్యాలిఫ్లవర్ ఎక్కువ వస్తుంది కదండి, చాలా బాగుంటాయి ఇప్పుడు క్యాలీఫ్లవర్స్. దాని గురించి ఏదో ఒకటి టేస్టీ వండుతూనే ఉంటానండి నేను. చూడండి, క్యాలిఫ్లవర్ పువ్వులు పెద్దవి, ఉప్పు నీటిలో బాగా నానబెట్టుకొని కడిగి ఉంచుకున్నానండి. నాలుగు ఉల్లిపాయలండి సన్నగా కోసుకున్నాను. ఒక ఆరు పచ్చిమిర్చి అండి వేసుకుందామండి. రెండు క్యాలీఫ్లవర్లోకి నూట యాభై చిక్కుడుకాయలు తీసుకున్నానండి. మీరు పావు కేజీ అయినా తీసుకొచ్చండి, బాగుంటాయి ఇందులో వేసుకుంటే. చిక్కుడుకాయలు కూడా బాగా కడిగి ఉప్పు నీళ్ళు వేసి నానబెట్టుకున్నానండి. కాసేపు పావు గంట నానబెట్టుకున్నాను. కడిగి శుభ్రంగా వేసుకున్నానండి. క్యాలిఫ్లవర్ కూడా ఇందులో వేసేసుకోవాలండి. ఉప్పు పసుపు వేసుకోవాలండి. రుచికి తగినంత ఉప్పు అండి, పసుపు అండి. బాగా కలుపుకొని మగ్గ పెట్టుకోవాలండి, మగ్గనివ్వాలండి. క్యాలిఫ్లవర్ పచ్చడి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఆవకాయ డిసెంబర్లో అయితే బాగుంటాయండి పువ్వులు ఇంకా తెల్లగాని. ఇవి బాగా కలిపేసుకొని మూత పెట్టి మగ్గించుకుందామండి. చూడండి ఎలా మగ్గినాయో పువ్వులు. ఇలా మగ్గాలండి. ఎలాగైనా వండుకోవచ్చండి క్యాలీఫ్లవరు, చాలా టేస్టీగా ఉంటాయి. మసాలా కూడా వేసుకోవచ్చండి ఇందులో. నేను ఇప్పుడు మసాలా ఏమి వేయట్లేదండి. కారం వేసుకుందామండి. నేను పచ్చిమిర్చి చాలా వేసుకున్నాం కదండి, కారం కొద్దిగా తక్కువ వేసుకుంటున్నాను. కొద్దిగా కలుపుకుందామండి. నేను టమాటాలు కూడా వేయట్లేదండి ఇవాళ. చిక్కుడుగా క్యాలీఫ్లవరే వండుతున్నానండి. బాగా కలుపుకోవాలండి. కొద్ది కారం వేగాలండి. చారు పెట్టుకుంటే చారులో నంచుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ కూర. ఒకసారి మీరు ట్రై చేయండి. కొద్దిగా వేగిన తర్వాత చూపిస్తానండి. చూడండి, కారం వేగిందండి. ఇప్పుడు నీళ్ళు వేసుకుందాం. ఈ క్యాలీఫ్లవర్లో నీళ్ళు కూడా కొద్దిగా ఎక్కువ పడతాయండి. ఎక్కువ వేసుకుంటే బాగా మెత్తగా ఉడుకుద్దండి. మెత్తగా ఉడికితే అది పసిరి వాసన ఉండదండి పువ్వు, లేకపోతే పసిరి వాసన కింద కచ్చు కచ్చు అంటూ ఉంటుందండి, పచ్చిగా ఉంటుంది. ఇది నీళ్ళు ఎక్కువ వేసుకుంటే బాగా మెత్తగా ఉడుకుద్దండి. నేను నీళ్ళు వేసుకుంటున్నానండి. గ్లాసున్నర పెట్టినాయండి నీళ్ళు. బాగా కలుపుకోవాలండి.
మీకు ఇష్టం ఉంటే మసాలా కూడా వేసుకోవచ్చండి. నేనేం మసాలా అసలు వేయట్లేదండి, మసాలా లేకుండా వండుతున్నాను. టమాటా కూడా వేయలేదు. ఉడికేటప్పుడు మధ్యలో చూపిస్తానండి మళ్ళీ. చూడండి, కలుపుకోవాలండి మధ్య మధ్యలో, కిందకి పైకి అలా కలుపుకుంటే బాగా ఉడుకుతాయండి ముక్కలు. ఒక దగ్గర కంటే ఉడకాలండి. ఉడికిన తర్వాత చూపిస్తాను. చూడండి, దగ్గర పడిందండి. ఇప్పుడు చెంచాట్టి కదిపితే తుక్కు తుక్కు అయిపోతాయండి పువ్వులు. ఇలా కలుపుకుంటా వండుకోవాలండి, దగ్గర కంటే వండుకోవాలండి. ఇప్పుడు ఇంకొద్ది ఉడకాలండి, ఇంకా దగ్గర పడాలి, ఇంకొద్ది నీళ్ళు ఉన్నాయి. దగ్గర పడిన తర్వాత చూపిస్తాను. చూడండి, దగ్గరగా అంతా ఉడికిపోయిందండి, చిక్క ఉడిపోయిందండి. ఇంకొద్దిగా చిక్క పడుతుందండి కట్ స్టవ్ కట్టేసిన తర్వాత. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి క్యాలిఫ్లవర్ చిక్కుడుకాయ. ఇంతేనండి వీడియో. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.